ఎన్నికల మేనిఫెస్టోలో అది 60,000 కానీ 75,000 కానీ ఒక్కొక్క విద్యార్థికి 15,000 చొప్పున 5 మంది ఉన్నా కూడా 75,000 వరకు కూడా ప్రతి కుటుంబంలో కూడా ఇస్తామని చెప్పి ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాకుండా ఇప్పుడు కేవలం ఒక్కరికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం అనే చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఓట్లు ఈరోజు పొందిన తర్వాత, ఈరోజు అధికారం లేక వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలను మోసం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మోసాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పుడు కేసులు పెట్టి మరి ఈ యొక్క దృష్టి మరల్చేదానికి ఈ యొక్క పన్నాగం పన్నుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా A3గా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఎప్పుడో 2021 సంవత్సరంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ను మరి ఆ రోజు ఇదే హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ ఇదే కేసు విషయం కూడా ఆ రోజు ఒక డాక్టర్ల బృందానికి కూడా ఈ యొక్క కేసును మరి పంపడం జరిగింది. అదేవిధంగా గుంటూరులో మరి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిలిటరీ హాస్పిటల్, సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్లో కూడా మరి ఈ డాక్టర్లు పరీక్షించిన తర్వాత ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రెండు హాస్పిటల్కి సంబంధించి నివేదికలు కూడా ఎక్కడ కూడా ఆయనకు ఈ యొక్క పోలీసులు కొట్టినట్టు కానీ దెబ్బలు ఉన్నట్టు కానీ ఎక్కడ కూడా రిపోర్టులు ఇవ్వడం లేదు. అదే విషయాన్ని ఆ రోజుల్లో కూడా గౌరవ హైకోర్టు దృష్టికి, సుప్రీంకోర్టు దృష్టికి కూడా మరి ఆనాడు ఉన్న డాక్టర్లు కూడా నివేదిక రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. గతంలో నేను కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎక్కడ కూడా ముస్లింల జోలికి వెళ్లకుండా, ముస్లింలు అంటే మాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. మరి వాళ్ళు ఓట్లు వేసినా వేయకపోయినా కూడా మరి అటువంటి ముస్లింల మీద హిందువుల మీద ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారు? పోలీసును అడ్డం పెట్టుకొని ఏం చేసినా కూడా మా కేసులు ఉండవు, ఒక పొగరు, ఎందుకంటే మేమేం మాకు అధికార పార్టీ ఉంది, మాకు మంత్రి ఉన్నాడు అని ఒక పొగరుతో ఈరోజు ఈ కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. అది ఎన్నో రోజులు కూడా మేము సహించే ప్రసక్తి లేదు. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా దీనికి మరి ఒక పరిష్కారం అంటే అది ఖచ్చితంగా త్వరలోనే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేనిఫెస్టో ఏదైతే ఉందో మీరు ఈ యొక్క పథకాలు ఏవైతే ఈ యొక్క సూపర్ సిక్స్ అని పథకం ఏదైతే పెట్టినారో అవన్నీ కూడా ప్రజలకు అందజేసి మంచి పేరు సంపాదించుకోవాలి. దాన్ని ఏదో విధంగా కప్పిపుచ్చుకోవడానికి మసిపూసి మారేడుగా చేసేదానికి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా మరి ఈరోజు ఈ విషయంలో మనం కోర్టుకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క తల్లికి వందనం అనే పథకంని ఖచ్చితంగా మీరు మరి 6 మందికి కానీ మరి గతంలో ఎంతమందికి మీరు మేనిఫెస్టోలో పెట్టి ఏ విధంగా అయితే మీరు హామీ ఇచ్చినారో ఆ హామీ ప్రకారంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం చెందాలని చెప్పి మేము కోరుతాము.